హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. మళ్ళీ ఒక డైలీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అలాగే ఒక మంచి రెసిపీ కూడా షేర్ చేస్తాను, సింపుల్గా చేసుకునే రెసిపీ. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకు అంటే చెప్పలేను. అంటే ఒక్కొక్కసారి మన మనసు ఎప్పుడు మనం సంతోషంగా ఉంటాము, మనకు తెలియకుండానే చాలా ఉత్సాహంగా ఉంటాము. అంటే మనకు నచ్చిన పని చేసినప్పుడు, అంటే ఈ పని నువ్వు చెయ్యొద్దు, ఇది నువ్వు చెయ్యలేవు, నీకు చేత కాదు, నీకెందుకు అని ఇలాంటి మాటలు అంటూ ఉంటారు కదా. ఇలాంటివి ఏమీ లేకుండా మనకు నచ్చిన పనిని మనం మొదలు పెట్టుకున్నప్పుడు అది సక్సెస్ అవుతుంది అనే నమ్మకంతో మనకి ముందుకెళ్ళినప్పుడు అది ఆటోమేటిక్గా మన మనసు తెలియని సంతోషాన్ని పొందుతూ ఉంటుంది కదా. అలా ఇవాళ నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇంతకు ఏం పని మొదలు పెట్టావేంటి, ఎందుకంత సంతోషము, మాకు చెప్పవా అని మీరు అనుకోవచ్చు. మీకు చెప్పకుండా ఎలా ఉంటాను చెప్పండి, తప్పకుండా మీతో షేర్ చేస్తాను, కానీ కొంచెం టైం పడుతుంది. ఇంకా చాలా హ్యాపీగా ఉంది నాకు. ఖచ్చితంగా నేను సక్సెస్ అవ్వగలను అనే నమ్మకంతో ముందుకైతే వస్తున్నాను. దానికి మీ అందరి సపోర్ట్ కూడా తప్పకుండా ఉండాలి. అలాగే అమ్మవారి ఆశీర్వాదం ఎప్పుడూ నా మీద అయితే ఉంటుంది. దాంతోపాటు మీ అందరి సపోర్ట్తో ముందుకెళ్ళాలి అని అనుకుంటున్నాను. డెఫినెట్గా ఒక 2-3 డేస్లో మీ ముందుకైతే వస్తాను, రివీల్ చేస్తాను బహుశా, లేదా కనీసం వారం రోజులన్నా పడుతుంది. ఆల్మోస్ట్ ఇప్పటికే మీలో కొంతమంది గెస్ చేసి ఉండొచ్చు అని అనుకుంటున్నాను నేను. ఏంటి అనేది గెస్ చేసి ఉంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మార్నింగ్ లేచి వాతావరణం అయితే చాలా చల్లగా హాయిగా ఉంది. మాకైతే ఇంకా కొంచెం వర్షం పడుతూనే ఉందండి. హైదరాబాద్లో అయితే బాగా కురుస్తుందిట. మాకేంటంటే నీళ్లు చిలకరించినట్టుగా అలా అలా చినుకులు పడి ఆగిపోతుంది, లేదా మళ్ళీ కాస్త చినుకులు పడి ఆగిపోతుంది. అలా నిన్న నైట్ కొంచెం వర్షం పడింది, జస్ట్ ఒక 10 మినిట్సే పడింది. సో దానివల్ల ఏమో ఇప్పుడు ఉదయం కూడా కొంచెం వాతావరణం చల్లగా అయితే ఉంది. పెరట్లో బాదం చెట్టు ఉండకూడదు అని చెప్పనని మొన్న వచ్చిన పంతుళ్ళల్లో ఒక ఆయన బాదం చెట్టు కొమ్మలన్నీ విరిచేశారిట. మా వారు చెప్పారు, ఎవరు విరిచేశారండి అంటే ఆయన విరిచేశారు, వద్దు అని చెప్పనని అని అన్నారు. ఇంకా అదంతా కూడా ఎండిపోయింది, ఇప్పుడు ఇంకా అదంతా కూడా తీయించాలి. ఇంకా అలాగే ఇప్పుడు ఈ కొంచెం కొంచెం ఈ వర్షం పడడం వల్ల మళ్ళీ కొత్త మొక్కలు పిచ్చి మొక్కలు అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అతను వస్తే దొడ్డంతా కూడా ఇంకొకసారి బాగు చేయించాలి. పువ్వులు ఈ పారిజాతము, గులాబీలు ఇవైతే వస్తున్నాయి. మందార, మల్లె అవైతే ఆవులు తినేసాయి కదా, సో మళ్ళీ అది చిగుర్లు వచ్చి మళ్ళీ పూలు పూసేదాకా కొంచెం టైం పడుతుంది. ఇంకా నేను గదులన్నీ తుడిచేసేసుకొని మంచినీళ్ళు పట్టేసేసుకొని గిన్నెలు అయితే కడిగేస్తున్నాను. ఈ పని అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి వంట స్టార్ట్ చేయాలి. ఈరోజు సండే, మంచి రెసిపీస్ తోటి రేపటి వీడియోలో మీ ముందుకు వస్తాను. ఇవాళ కూడా ఒక మంచి రెసిపీ షేర్ చేస్తాను.
సింపుల్ లంచ్ మీకు తప్పకుండా నచ్చుతుంది. కంటిన్యూగా వీడియోని అయితే వాచ్ చేసేసేయండి. అలాగే కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే మీకు వీడియోస్ కనుక నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయండి. అలాగే మీరందరూ ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ముగ్గు ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే ఇవాళ ములక్కాడ patolli కూర చేస్తున్నాను. దానికోసమని ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. అంటే ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసాను నేను. నేను తీసుకున్న కూర క్వాంటిటీని బట్టి వాటర్ పోసుకున్నాను. తర్వాత కొంచెం ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు వేసి ఈ ములక్కాడల్ని ఒక 30% వరకు ఉడికేలాగా ఉడికించుకోవాలి. జస్ట్ అంటే ఒక 50% హాఫ్ ఉడికితే చాలు, ఒక్క పొంగు వస్తే చాలండి, అవి ఉడికిపోతాయి చాలా త్వరగా. ఇప్పుడు పైగా ములక్కాడలు విరివిగా దొరికే సీజన్ మనకి, ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. పైగా ములక్కాడ అనేది హెల్త్కి చాలా మంచిది, మనకి బోన్కి మంచి స్ట్రెంగ్త్ ఇస్తుంది ములక్కాడ, చాలా మంచిది హెల్త్కి అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఇంకెలాగో విరివిగా దొరికే సీజన్ కాబట్టి దాంతో రకరకాలుగా కూరలు చేస్తూ ఉంటాము. సో ఇక్కడైతే నేను ములక్కాడల్ని 50% ఉడికిచ్చాను. తర్వాత వాటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసి ఆ ఉడికిచ్చిన వాటర్ ఉంటుంది కదా, ఆ మరిగిన నీళ్ళని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టాను. చూడండి, నొక్కి చూస్తే ఇంకా కొంచెం ఉడకాలి, అయినా ఈ మాత్రం ఉడకడం సరిపోతుంది మనకి. తర్వాత వచ్చేసి అదే మూకుడులో స్టవ్ మీద పెట్టేసి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఈ కూరకి కొంచెం ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేసి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ పోపు వేయించేసేసుకొని అందులోనే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ నీళ్ళల్లో ఉప్పు వేసాము, ములక్కాడలు ఉడికించిన నీళ్ళల్లో. సో ఇక్కడ ఉప్పు అనేది మనం చేసే కూర క్వాంటిటీని బట్టి చూసుకొని వేసుకోవాలి జాగ్రత్తగా. తర్వాత కొంచెం ఉప్పు వేసేసి ఆ పోపు వేగుతున్నప్పుడు తర్వాత ఇందులో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు. ఉల్లిపాయ ముక్కలు మీ ఇష్టానుసారంగా కట్ చేసుకోండి. అంటే మీడియం సైజా, చిన్న సైజా, లేకపోతే కొంచెం పెద్ద సైజా అనేది మీకు నచ్చిన విధంగా మీరు కట్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మీడియం సైజు ముక్కలుగానే కట్ చేశాను, అంటే కొంచెం కనిపిస్తూ ఉంటే బాగుంటుంది అని. ఉల్లిపాయని మరీ మెత్తగా కాకుండా మరీ రెడ్గా గోల్డ్ కలర్లో డీప్ ఫ్రై లాగా వేయించుకోకూడదు. మనం నూనెలో ఉప్పు వేసాం కాబట్టి ఉల్లిపాయ వేసిన వెంటనే లైట్గా తడొస్తుంది, ఆ తడికి ఉల్లిపాయ అనేది మెత్తబడిపోతుంది. సో కొంచెం ఉల్లిపాయ ఒక 2-3 నిమిషాలు వేపిన తర్వాత ఇందాక మనం పక్కన పెట్టుకున్నాం కదా ఉడికించి ఆ ములక్కాడ ముక్కల్ని కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపి వేయించుకోవాలి. ఈలోపు ఇది ఒక 2 నిమిషాలు వేగేలోపు ఇందాక మనం పక్కన పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, ములక్కాడ మరిగించిన వాటరు, అందులో మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత మన టేస్ట్ అనుసారంగా కారము వేసి, తర్వాత ఇందులో శనగపిండి, మనం తీసుకున్న వాటర్ క్వాంటిటీని బట్టి, మనం చేసుకునే కూర క్వాంటిటీని బట్టి శనగపిండి అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. నీళ్ళు వేడిగా ఉన్నప్పుడు మీరు శనగపిండి వేశారంటే ఉండ కట్టేసేస్తుందండి. అందుకు ఈ నీళ్ళు అనేవి కొంచెం చల్లారాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడైనా కలుపుకోవచ్చు. సో వేసేసి అందులో ఉండలు లేకుండా ఆ వాటర్లో శనగపిండిని దోశపిండిలాగా కలుపుకోవాలి. అలా కలిపిన శనగపిండిని ఈ వేగిన ఉల్లిపాయ ములక్కాడ ఉన్నాయి కదా, ఇందులో పోసేయాలి వీడియోలో చూపించినట్టుగా. ఇలా ములక్కాడ రెండోసారి వేగుతుంది కాబట్టి మనం 30% ఉడికించి తీసేసినా సరే, ఇప్పుడు ఈ శనగపిండి వేసిన తర్వాత మూత పెట్టి మగ్గిస్తాం కదా, సో ములక్కాడ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. తర్వాత వచ్చేసి ఈ శనగపిండి వేశాక ఒక్కసారి బాగా కలపాలి. ఇలా కలపడం వల్ల ఆ ఉల్లిపాయలకి, ఈ ములక్కాడకి ఈ శనగపిండి అంతా కూడా పడుతుంది. ఇలా పట్టి ఆ ఉప్పు కారము అంతా కూడా ములక్కాడలకి కూడా ఆ ఫ్లేవర్ అనేది వెళ్తుంది. అప్పుడు తినేటప్పుడు కూడా బాగుంటుంది టేస్ట్. ఇదంతా ఒకసారి మూకుడులో స్ప్రెడ్ చేసేసి తర్వాత మూత పెట్టి స్టవ్ని సిమ్లోనే ఉంచి ఒక 2 నిమిషాలు మగ్గించాలి. తర్వాత మూత తీసి ఒక్కసారి కలపాలి. ఇక్కడ చూడండి, మీకు అది ఒక అట్టులాగా తయారైపోయింది, శనగపిండి అట్టులాగా. ఇక్కడ నేను వీడియో తీస్తూ కలపడం వల్ల నాకు సరిగా రాలేదు. చక్కగా మనం పటకారతోటి ఆ మూకుడిని పట్టుకొని ఏదైనా అట్ల కాడ కానీ, లేకపోతే హస్తం గరిట కానీ, చిల్లులు గరిట కానీ, ఇలా వెడల్పుగా ఉన్న గరిటెతోటి కలపాలి. ఇప్పుడు నేను కలుపుతున్న గరిట అయితే ఈ కూరకి పర్ఫెక్ట్ గరిట కాదు. ములక్కాడలన్నీ విడిపోవడము, అలాంటి గరిట పట్టుకున్నామంటే అదేంటంటే ఇలా కొసగా ఉంటుంది కదా, అది ఇలా ఫ్రైలకి అలాంటి గరిట పనిచేయదు, మెత్తబడిపోతుంది కూర. అందుకే మనం హస్తం కానీ, లేకపోతే అట్లకాడ కానీ, ఇలా చిల్లులు గరిటె కానీ, అలాంటి గరిటెతోటి కూరని కలుపుతూ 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 స్టవ్ని సిమ్లోనే ఉంచి ఈ విధంగా కొంచెం ఫ్రై అవ్వాలి బాగా కూర. అందుకే మనం స్టార్టింగే కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటాము. ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఫైనల్గా వేగిన తర్వాత కూర ఇలా అయితే తయారైందండి. అంటే మరీ మాడిపోయేలాగా అయితే వేయించుకోకూడదు, జస్ట్ ఆ శనగపిండి కొంచెం రెడ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. కొంచెం కూర మెత్త మెత్తగా ఉంటుంది, కొంచెం క్రిస్పీగా ఉంటుంది. అలాగే ఆ ములక్కాడ ఉడికిన వాటర్తో పిండి కలపడం వల్ల మంచి ఫ్లేవర్, టేస్ట్ అనేది వస్తుంది కూరకి. ములక్కాడ patolli కూర రెడీ అయిపోయిందండి. దీనికి కాంబినేషన్గా వేడిగా రసం అయితేనే బాగుంటుంది. ఈ వంట అంతా కూడా అరగంటలో చేసేయచ్చండి. ములక్కాడ patolli కూర, అలాగే రసము, అలాగే కారంగా టమాటా పచ్చడి. ఎంత బాగుంది కదా మెను. నాకైతే చాలా బాగా నచ్చేసింది. రెసిపీ ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లు అనిపిస్తే ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ కామెంట్ ద్వారా నాతో అయితే షేర్ చేసుకోండి. Thank you for watching అండి. Thank you. Bye.